Hi friends, welcome to my channel. ఈరోజు అండి రెండు recipes చూపెడుతున్నానండి. ఒకటి మామిడికాయ కర్రీ అండి, ఇంకొకటి టమాటా పెరుగు పచ్చడి అండి. ఇప్పుడు సమ్మర్ కదండి, ఎక్కువగా పెరుగుతో recipes చేసుకుంటాము మనము. మ్యాంగోలు కూడా ఎక్కువగా దొరుకుతాయి కదండి. ఈ విధంగా కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. పులుపు లేదండి, ఒక మామిడికాయ తీసుకోవాలి, ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, శనగపప్పు అండి. ఫస్ట్ మనం మామిడికాయ కర్రీ చూద్దామండి. శనగపప్పు అండి వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఈ కర్రీ మొత్తం అండి శనగపప్పుతోనేనండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఆనియన్ ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ కూడా పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత అండి పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకోవాలి. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మామిడికాయ కర్రీ అండి రైస్లోకి చాలా బాగుంటుంది. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అండి ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్ ఈ విధంగా పెద్దగా కట్ చేసుకుంటేనే ఈ కర్రీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు అండి మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. ఈ పప్పు కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, మామిడికాయ తొందరగా మగ్గిపోతుంది కదా. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. దీంట్లోనే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచాలండి. మామిడికాయ ముక్కలు కొంచెం మగ్గాలి. దీంట్లో కండి మనం బెల్లం వేసుకోవాలండి. బెల్లమైనా బెల్లం పొడి అయినా ఏదైనా వేసుకోవచ్చండి. మామిడికాయ పులుపు ఉంటుంది కదా, బెల్లం వేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయ కొంచెం మగ్గిన తర్వాత అండి తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. దీంట్లో కండి మిర్చి బదులండి ఈ విధంగా కారం వేస్తేనే బాగుంటుంది. మీరు కావాలనుకుంటే ఎండుమిర్చి వేసుకోవచ్చండి. ఇప్పుడు దీంట్లో మనం సరిపడా బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు అండి ఉప్పు కారము బెల్లం అంతా పట్టే విధంగా అండి మూత పెట్టేసి అంటే ఒక టూ త్రీ మినిట్స్ ఉంచాలండి. తర్వాత అండి దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అండి ఒక టూ త్రీ మినిట్స్ అండి మూత పెట్టేసి ఉంచాలండి.
ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అండి టమాటా పెరుగు పచ్చడి చూద్దామండి. ఇప్పుడు ఎండాకాలం కదండి, పెరుగు ఎక్కువగా తీసుకుంటాం మనం. పెరుగుతో recipes కూడా చేస్తాం కదండి. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. దీనికండి శనగపిండి అండి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్ అండి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక టమాటా తీసుకున్నాను, వెల్లుల్లి అండి, పెరుగు అండి చిక్కగా ఉండాలి, చూసారు కదా. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ రెసిపీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనండి వెల్లుల్లి వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం ఒక త్రీ స్పూన్స్ వరకు అండి శనగపిండి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనేనండి మనం కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు అండి మనం దీంట్లోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత అండి ఒకసారి ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుందండి. టమాటా ముక్కలను ఎక్కువగా ఫ్రై చేయొద్దండి. ఇప్పుడు చల్లారనివ్వాలి. దీంట్లోనే ఆనియన్ కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. టమాటా ఆనియన్ ఎక్కువ ఫ్రై అవ్వద్దండి. చల్లారిన తర్వాత ఫ్రై చేసుకున్న వాటిని అండి పెరుగులో కలుపుకోవాలి. దీంట్లోనే కొంచెం ఆవపొడి వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ రెండు recipes అండి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండాకాలం కదండి, మనం ఎక్కువగా మామిడికాయతో recipes చేసుకుంటాం కదా. ఈ విధంగా కర్రీ చేయండి. పెరుగుతో కూడా చేస్తుంటాం కదండి, ఈ విధంగా టమాటాతో కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు వీడియోస్ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.